Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి. సో యాక్చువల్గా నేను చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో firing ఉందని చెప్పేసి లాస్ట్ వీడియోలో. సో firingకి అయితే నేను వెళ్ళాను. ఇక్కడ మాకు అక్కడ 4:15కి రిపోర్టింగ్ అంటే ఇక్కడ నుంచి నేను 3:30కి లేచాను. 3:30కి లేచి ఒక అరగంటలో బయలుదేరి ఇంకా నేను వెళ్ళిపోయాను. మేము వెళ్ళేసరికి ఎవ్వరూ రాలేదు. ఎవరైతే అవుట్ లివింగ్ ఉంటారో వాళ్ళందరూ వెళ్ళిపోయారు. లోపల ఉన్న వాళ్ళు ఎవరూ రాలేదు. అంత ధీమాగా వాళ్ళు వచ్చారు. ఇంకా మేమైతే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయాము. కాసేపు వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చారు. అసలు యాక్చువల్గా ఏంటంటే మొన్న నైట్ నేను ఆ రోజు ఉదయము డే టైము మధ్యాహ్నం 1 గంట తర్వాత వచ్చిన తర్వాత పడుకుని పోయాను. తినేసి కాసేపు తినేసి 2 నుంచి 3 వరకు కొంచెం టైం ఉంటుంది కదా, ఆ లోపు కొంచెం టైమే పడుకున్నాను. ఆ కొంచెం నాకు అసలు డే టైం పడుకుంటే నైట్ పెద్ద నిద్ర రాదు. ఆ డే టైం పడుకున్నా కూడా కాలు నొప్పులు వచ్చేసినట్టు కానీ బాడీ అంతా వీక్నెస్ అయిపోద్ది. నాకు వీక్నెస్ అనిపించేది, ఇంకా నొప్పులు వచ్చేస్తాయి అనమాట, పెయిన్స్ వచ్చేస్తాయి కాళ్ళు అవన్నీ. అందుకే మ్యాక్సిమం డే టైం పడుకోను. కానీ ఎందుకో మరి firing ఉంది కదా కొద్దిసేపు పడుకుందాం రెస్ట్ తీసుకుందాం అన్నట్టు పడుకుని పోయాను. రాత్రికి 11:30 వరకు నిద్ర రాలేదు, 11:30 వరకు పడుకోలేదు. ఇంకా 1 గంట 2 3 3 అయిపోయింది. 3కి మెలకు వచ్చేసింది. ఇంకా లేచేసి బయలుదేరి వెళ్ళిపోయాను. అయితే మాకు సంవత్సరం అంతా డ్యూటీలు చేసినా ఏమనిపించదు, కానీ ఒక్క firing రోజు మాత్రం ఎందుకో తెలియదు కష్టంగా అనిపిస్తుంది. అంటే ఎలాగైనా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే డే అంతా కూడా అక్కడే ఉండాలి కాబట్టి. డే ఉదయం 3:30కి వెళ్తే మేము రిటర్న్ 6కి వచ్చాము. అంత టైం పడుతుంది. ఒక్కొక్కసారి 8 కూడా అవుతుంది టైం. ఇంకా నేను తొందరగా అయింది 6 గంటలకు వచ్చేసాం, లేకపోతే 8కి అవుతుంది. అయితే ఇంకా రిపోర్టింగ్ అన్నీ అయిపోయిన తర్వాత మాకు 5కి కరెక్ట్గా 5:10కి గేట్ నుంచి బయటకు వచ్చింది గాడి. బస్ అయితే బయటకు వెళ్ళింది. అప్పుడు ఇంకా అక్కడికి వెళ్ళేసరికి కరెక్ట్గా 7 అయింది మాకు. అంటే 10 నిమిషాలు తక్కువ ఈ 2 అవర్స్ పట్టిందనమాట మొత్తం రాస్తా. అంత దూరం అనమాట. వెళ్ళినప్పుడు 2 గంటలు, వచ్చినప్పుడు 2 గంటలు, మొత్తం 4 అవర్స్ తీసేయండి. ఈ ఆనే మొత్తం అంటే అటు నుంచి ఇటు నుంచే 4 అవర్స్ పట్టేసింది దానికి. ఇంకా అక్కడికి వెళ్ళాము. గంట సేపు మేము మెస్లో ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసాము. అంటే మెస్ కూడా అక్కడికి తీసుకెళ్ళిపోయాం సామాన్లన్నీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మాకు బ్రెడ్ ఇంకా జాము స్వీట్ ఇచ్చారు. నెక్స్ట్ తర్వాత ఉల్లిపాయలు పన్నీర్ ఇవన్నీ పట్టుకెళ్ళారనమాట. అవన్నీ కట్ చేసేసాం. ఈ లోపు ఏమొచ్చి మగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తారపాయలు అవన్నీ పరుస్తారు. ఎందుకంటే మనం firing చేసినప్పుడు ఖాళీ కేసులు ఉంటాయి కదా, అవన్నీ పడతాయి కాబట్టి మనం పడుకొని చేస్తాం కదా, లెక్కర్ పొజిషన్లో చేస్తాం కాబట్టి అక్కడ తారపాయలు అన్నీ వేస్తారు. అవన్నీ వాళ్ళు చేశారనమాట. టెంట్లు కట్టడం అవన్నీ, వర్షం పడితే మళ్ళీ మ్యాగజైన్స్ అవన్నీ పెడుతుంటారు కదా, రౌండ్స్ అవన్నీ, అందుకోసం అని చెప్పి టెంట్లు అవన్నీ వాళ్ళు వేశారు. అంత అయిన తర్వాత 8 అయింది కరెక్ట్గా. 8కి firing start అయింది.
6 బ్యాచ్లు అనమాట. 6 బ్యాచ్లు అయితే నాది మా అందరి అమ్మాయిలకి లాస్ట్ బ్యాచ్ ఇచ్చారు. లాస్ట్ బ్యాచ్ ఫస్ట్ నుంచి అబ్బాయిలే, first batch, second, third, fourth batch, fifth batch కూడా అబ్బాయిలే. ఇంకా సిక్స్త్ బ్యాచ్లో అమ్మాయిలు ఒక ఐదుగురు వెళ్ళాము, మిగతా అందరూ అబ్బాయిలే. ఒక్కొక్క బ్యాచ్లో ఒక 15 మంది ఉన్నారు. అలా వరుస firing అయితే కొంతమంది హెల్పర్ కింద వెళ్ళడము, ఒకరు firing చేస్తే పట్టుకొని ఖాళీ కేసులు పడుతుంటాయి కదా, firing అయిన వెంటనే ఖాళీ కేసు పడుతుంటుంది అనమాట. పట్టడానికి ఒక హెల్పర్ వెళ్ళడము. నేనైతే నాకు వెళ్ళిన వెంటనే నాకు duty వేస్తాడు. అంటే నాలుగు పక్కల duty వేస్తారనమాట. అంటే ఆవులు అవి రాకుండా firing చేసినప్పుడు ఆవులు అవి రాకుండా చూసుకోవాలి కదా, ఏవైనా సరే ఆవులనే కాదు ఏవైనా జీవులు వాటికి తగిలితే మళ్ళీ ఇబ్బంది కదా అని చెప్పేసి firing చేసినప్పుడు ఎందుకే ఘాట్లు వేస్తారనమాట. నాకు వెళ్ళిన వెంటనే ఘాటు వేస్తారు. నేను ఇంకా ఆ పనిలో ఉండిపోయాను. నేను మళ్ళీ నా వాళ్ళు కాసుకొని ఇంక వేరు చేయలేదు. ఆ తర్వాత 11కి ఇలా ఫుడ్కి మళ్ళీ పిలిచారు. 11కి ఇలా ఫుడ్కి పిలిస్తే ఇది చూడండి, 11కి ఇలా ఫుడ్ వదులు జైస్వాల్ ఎంత పెంకి. 11కి ఇలా మాకు ఫుడ్కి పిలిచారు. ఫుడ్కి పిలిస్తే ఫుడ్కి వెళ్ళాము, వెళ్ళి తినేసాము. మొత్తానికి టైం ఎంత, ఎన్ని బ్యాచ్లు అవన్నీ కంప్లీట్ అయ్యి అన్నీ చేస్తారు కల్లా మాకు 6 అయింది అనమాట. రిటర్న్ వచ్చేసరికి తల నొప్పి, ఇంకా ఓపిక ఉండదు అనమాట. ఎప్పుడు ఇంటికి వెళ్తామా, పిల్లల్ని ఎప్పుడు చూస్తామా అన్నట్టు ఉంటుంది నాకైతే. ఎవరికైనా అలాగే ఉంటుందండి, చిన్నలైనా పెద్దోళ్ళైనా రోజంతా వదిలేసి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది ఎవరికైనా కదమ్మా జైష్వాల్, కదమ్మా ఓచి. అయితే జైష్వాల్ వాళ్ళ నాన్న బాగా చూసుకుంటాడు నాకన్నా, ఎందుకంటే నేను డ్యూటీలకు వెళ్ళిపోతాను కాబట్టి. కొంచెం డ్యూటీలకు వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ స్ట్రెస్ వల్ల ఒక్కొక్కసారి పిల్లల మీద చిరాకు అయిపోతుంటాము. నేను కూడా ఒక్కొక్కసారి అలా అయిపోతుంటాను. కానీ మా ఆయన మాత్రము మంచిగా చూసుకుంటాడు వీడిని. ఎందుకంటే కొంచెం ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పీస్ఫుల్గా ఉంటుంది ఎన్ని పనులు చేసినా సరే. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఆ ప్రెజర్ ఈ ప్రెజర్ అంటే కొంచెం చిరాకు అనిపిస్తుంది. ఒకసారి నేను కసిరేస్తాను కానీ బాగా చూసుకుంటాడు. నేను లేకపోయినా ఇబ్బంది ఉండదు వీడికి. కాకపోతే ఏదైనా తల్లిగా నాకు కూడా కొంచెం దిగులు ఉంటుంది అనమాట. అక్కడ నుంచి వీడియో కాల్ చేశాను ఒక 2 టైమ్స్, అప్పుడు బాగా మాట్లాడాడు. అన్నం తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ ఉంటే వీడియో కాల్ చేసి మాట్లాడేసాము. అదనమాట. రిటర్న్ వచ్చేసరికి 6 అయింది. మళ్ళీ మార్నింగు 6 అయిన తర్వాత వచ్చేసి ఆ బట్టలు ఉతికేసి, కెమో డ్రెస్ ఆ షూ అవన్నీ ఉతికేసిన తర్వాత అప్పుడు వేగంగా పడుకుందామని చూసాం. పడుకున్నాం బాగానే వేగంగా పడుకుని పోయాం. 9 గంటలకు పడుకుని పోతే ఈ బాబుకి ముక్కు పట్టేసింది బాగా, ఊపిరి ఆడక ఆడు మధ్య మధ్యలో ఎన్నిసార్లు లేచాడు. అసలు రాత్రి అయితే నాకు నిద్ర పట్టలే. నేను రాత్రి ఇది ఎన్నిసార్లు లేచాడో తెలియదు, మాటి మాటికి లేవడము, మా ఆయన నిద్రకి నిద్ర లేదు. ఇంకా ఉదయం పీటీకి వెళ్ళాలి, 5:30 లేచి అని అబ్బా చాలా ఇదేసింది. తర్వాత 2:30 అప్పుడు మన తెలుగు అక్కే, శ్రీకాకుళం అక్క, 2008 బ్యాచ్, మాకు CHM ఆవిడే, అంటే అందరికన్నా డ్యూటీలు ఏమన్నా వేస్తే అక్కే. అప్పుడు 2:30 అప్పుడు రాత్రి 2:30 అప్పుడు మెసేజ్ చేశాను అక్కకి, అక్క రాలేనక్క బాబు ఇలా పడుకోవట్లేదు, ఇంకా నేను పీటీకి రాలేను, మేడం అడిగితే చెప్పేసి, మా ఇన్స్పెక్టర్ మేడం ఉంటుంది మాకు, మేడం అడిగితే చెప్పక్క ఇట్లా అని చెప్పేసి మెసేజ్ పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పీటీకి అయితే నేను వెళ్ళలేదు. ఆ తర్వాత ఈ 4 నుంచి పడుకున్నాడు వీడు. 4 నుంచి కొంచెం వీడు పడుకుంటే నేను కూడా పడుకున్నాను. అప్పుడు 4 నుంచి 7 వరకు ఇలా పడుకుని పోయాము. అప్పుడు వీడికి లేచాను, జైష్వాల్ ఏ చూడండి ఆ గిన్నెలు తీస్తాను వెళ్ళి, అసలే ఒక గది ఎక్కడ పడడానికి ప్లేస్ లేదంటే ఈడొకడు వెళ్ళి తీసేస్తుంటాడు, సర్దుతుంటాడు అనమాట. అయితే మళ్ళీ 4 అప్పుడు ఉదయం 7 అప్పుడు లేచి ఇంకా దీపం పెట్టుకొని గచ్చులో ఒత్తుకొని దీపం పెట్టుకొని బాబుకి కాపేసి నేను స్నానం చేసి కొంచెం బట్టలు ఉతికేసి మామూలుగా వంట ఈరోజు మంగళవారం మేము తినేస్తాము. ఎగ్స్ వండేసాను. బాబుకు ఒక ఎగ్ మామూలుగా ఆమ్లెట్ వేస్తే తిన్నాడు ఏడు చిన్నది. ఇంకా అంతే. అలా అన్న ఇంకా మధ్యాహ్నం ఫుడ్ ఈవినింగ్ ఫుడ్ అలానే పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు టైం ఉండదు. అప్పుడు నేను వచ్చేసరికి 1 గంట అవుతుంది, అప్పటి వరకు ఇటు ఉంచలేం కదా. మళ్ళీ నేను వచ్చేసరికి 6 అవుతుంది, 6 లోపు తినేస్తాను అనమాట. ఒక్కొక్కసారి లేట్ 6 అప్పుడు పెడతాను ఒక్కొక్కసారి నేను ఉంటే, లేకపోతే అలా నాన్న పెట్టేస్తుంటాడు. అదనమాట ఈరోజు వీడియో. ఇంక ఈరోజు అయితే ఇలా గడిచింది. నా మొఖం చూస్తే మీకు తెలుస్తుంది నేను ఎంత వీక్గా, కొంచెం వీక్ అయిపోయాను ఇక్కడికి వచ్చిన తర్వాత. నాకు అసలు అర్థం కాలేదు. అంటే నేను ఏమో ప్యాంట్ వేసుకుంటే లూజుగా ఉంది, ఇదేంటిది ఇంత లూజ్, ఎంత లూజ్ అయిపోయింది అసలు. యాక్చువల్గా డెలివరీ తర్వాత నేను అంతకుముందు సన్నంగా ఉండేదాన్ని, డెలివరీ తర్వాత కొంచెం లావ్ అయిపోయాం కదా, అలా అని చెప్పేసి కుట్లేపించాను. కుట్లేపిస్తే వేగంగా ఇప్పుడు బాగా డేలా అయిపోయినాయి, బాగా లూజ్ అయిపోయినాయి. ఇంకా అప్పుడు అర్థమైంది, అమ్మ నేను సన్నంగా అయ్యానే అని. సన్నంగా అయితే మంచిదేలేండి, సన్నంగా ఉండాలి. లావుంటే తర్వాత తగ్గలేం కాబట్టి సన్నంగా ఉంటేనే మంచిది. సన్నంగా అంటే మరీ సన్నంగా ఉన్నా బాగోదు, యావరేజ్గా ఉండాలి. అది అలా గడిచిందనమాట నిన్న. కానీ firing అయితే మంచిగా అయింది, ఎందుకంటే ఫస్ట్ ఉదయం ఎండెక్కింది, తర్వాత ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడింది. వర్షం పడలేదు లక్కీగా, వర్షం ఎత్తింది అనమాట. అలా ఉంది వాతావరణము, మంచిగా అనిపించింది. ఏసీ మాకు వచ్చిన పెద్ద సార్ ఉంటారు కదా, ఏసీ సార్ వచ్చారు ఒకసారి, ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు ఆయన కూడా. ఆయన కూడా మంచోడు కాబట్టి కొంచెం ఆరామ్స్గా అయిపోయింది firing. అదనమాట విషయం. ఒక్కొక్కరికి 105 బుల్లెట్స్ ఇచ్చారు, అదే 105 రౌండ్స్ అనమాట. ఇంకా లాస్ట్ ఉన్న వాళ్ళకి తక్కువ వచ్చేసాయి, మిగతా ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎక్కువ కాల్ చేశారు. లాస్ట్ ఉన్న వాళ్ళకి ఒక 40 వేసి 60 వేసి అట్లా ఇచ్చినారు. ఇంకేదో ఒక విధంగా firing అయితే ఎల్లులకి డన్ అయిపోద్ది అనమాట. సంవత్సరంకి ఒకసారి firing అయితే చేసుకోవాలి అంతే. సేఫ్టీలు అట్లా ఉన్నోళ్ళకి, మెడికల్ పర్పస్ అటువంటి ఉన్నోళ్ళకి కొంతమందికి firing చెయ్యరు, మిగతా వాళ్ళందరూ firing అయితే కంప్లీట్ చేసుకోవాలి. అదనమాట వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకేనా, bye bye, take care, good night. Background అంతా చూసి భయపడకండి, ఎందుకంటే చెప్పాను ఆల్రెడీ ఒకే గది ఇది, ఎక్కడ పెట్టుకుంటాను చెప్పండి, సామాన్లు కబోర్డ్స్ కూడా లేవు, అందుకోసం అని చెప్పేసి ఎక్కడ పడితే అలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ చూసి ఇచ్చేసుకోండి. బయట వర్షం, అసలు ఆంధ్రలో వర్షమే లేదంటున్నాడు మా మాయ.
దమ్ములు అవ్వలేదు అట్లా ఇట్లా అని అన్నాడు. ఇక్కడ ఎప్పుడు వర్షం, రోజు వర్షం. బట్టలు ఇంట్లో ఎండేసుకోవాల్సి వస్తుంది. అలా ఉన్నాయి వర్షాలు. బయట ఎండేస్తే పట్టుకెళ్ళిపోతుంటారు, రాత్రిని ఉంచనివ్వరు బయట, మొత్తం లోపల పెట్టేసుకోవాలి. ఇంకా అందుకే మరి ఇంకేం చేద్దాం, చిన్నపిల్లలు ఉన్నప్పుడు తప్పదు, మాటికి ఉతకాల్సి వస్తుంది, అవి ఎండబెట్టుకోవడం ఇంకా. అందుకే డైపర్లు కూడా కొన్నాను ఒక ప్యాకెట్. అదనమాట విషయం. ఈరోజు వీడియో ఇంతే. ఓకేనా friends, bye, take care, good night.